ఖుల్ సదఖల్లాహ్ ఫత్తబిఊ మిల్లత ఇబ్రాహీమ హనీఫా వమా కాన మినల్ ముష్రికీన్. ఓ ప్రవక్త, మీరు తెలియచేయండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సత్యం పలికాడు. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క పద్ధతిని మీరు అనుసరించండి, ఆయన ముష్రిక్ అయితే కానే కారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సత్యం పలికారు. ఏం విషయాలు ఇవి అంటే, బనీ ఇస్రాయిల్ వాళ్ళు తమ మీద తాము వాళ్ళంతట వాళ్ళు హరాం చేసుకున్నవి, అల్లాహ్ హలాల్ అన్న తర్వాత కూడా కాదులే మాకు నిషేధంలే అని చెప్పుకున్నవి, అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్దు అన్న వాటిని వాళ్ళంతట వాళ్ళు సమర్థించుకున్నవి, ఇవన్నీ కూడా కథలు కథలుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గుర్తు చేశాడు. మరెవరైతే ఆ కథలలో అల్లాహ్ యొక్క ఆగ్రహానికి గురయ్యారో, అల్లాహ్ యొక్క శాపానికి గురయ్యారో వాళ్ళలా మీరు కాకూడదు. ఈ హెచ్చరిక ఒకటి జారీ చేశాడు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి గురించి సత్యం పలికాడు. ఇప్పుడు మీ నిర్ణయం మీ చేతిలో ఉంది. ఒక అవకాశము సంపూర్ణంగా మనకు ఇవ్వటం జరిగింది. అయితే ఈ సందేశాన్ని మన దాకా తీసుకువచ్చింది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయన చెప్పింది, ఆయన చెప్పిన విధానంలో మనం అనుసరించాలి, పాటించాలి. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క మిల్లత్, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సాంప్రదాయము, దీనిని కూడా మీరు అనుసరించండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. మన ప్రవక్త ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మనం ఎవరిని అనుసరించాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని. మరి ధర్మం ఏమిటి? ప్రవక్త గారిని అనుసరించటమే ధర్మము. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి మధ్యలో ఎంతో మంది అంటే ఎంతో మంది ప్రవక్తలు ఉన్నారు. పెద్ద పెద్ద గ్రంథాలు పొందిన ప్రవక్తలు కూడా ఉన్నారు. మూసా అలైహిస్సలాం గారు తౌరాతు గ్రంథాన్ని తీసుకొచ్చారు. ఈసా అలైహిస్సలాం గారు ఇంజిల్ గ్రంథాన్ని తీసుకొచ్చారు. దావూద్ అలైహిస్సలాం గారు జబూర్ గ్రంథాన్ని తీసుకొచ్చారు. ఇన్ని గ్రంథాలు ఉండగా నేరుగా తీసుకెళ్లి ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క మిల్లతును అనుసరించండి అని చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడ ఏదన్నా చట్టం ఉందా? అక్కడ ఏదన్నా ప్రత్యేకంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర లేనిది ఉందా అంటే ప్రత్యేకంగా అంటూ ఏమీ లేదు. ప్రవక్తల పరంపర మొత్తం ఒకే ఒక్కటి. ఫత్తకుల్లాహ్, అల్లాహకు భయపడాలి. ఇదే ప్రవక్తలందరి యొక్క సూత్రము. అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సిద్ధాంతాలు, పద్ధతులు అవి ఏవైతే ప్రపంచపరంగా ఉన్నాయో అవి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పోలిక పూర్తిగా 100% కలుస్తుంది. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇద్దరు ఏవైతే చెప్పారో సమాజానికి గాను సిద్ధాంతాల పరంగాను మార్చటానికి అవకాశము అవసరం లేనటువంటిగా ఉన్నాయి.
మూసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్లో కొన్ని మాటలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మార్చివేశారు. ఒకే సమయాన ఒకే కుటుంబానికి సంబంధించిన అక్కా చెల్లి ఇద్దరిని వివాహం చేసుకోవచ్చా అంటే లేదు, దీని అనుమతి ఇస్లాం ధర్మంలో లేదు. వుజూ చేయాల్సి వచ్చింది, గుసులు చేయాల్సి వచ్చింది, బట్టలు సంపూర్ణంగా మార్చేసుకోవాలి. మనం కేవలం వెళ్ళి వుజూ చేసుకొచ్చుకుంటే సరిపోతుంది. వుజూ చేయటం కోసము కానీ గుసులు చేయటం కోసం కానీ వస్త్రాల మీద ఏదైనా మలినం అంటుకుంది అంతవరకు కోసి పడేయాలి. ఇది మూసా అలైహిస్సలాం గారి యొక్క షరియత్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క షరియత్ ఏంటి? లేదు, అంతవరకు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి షరియత్లో లేదు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క షరియత్లో లేదు. ప్రవక్తల పితామహులు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సూత్రాలు, సిద్ధాంతాలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సాంప్రదాయం రెండు ఒకటి కాబట్టి అక్కడున్నటువంటి సాంప్రదాయాన్ని ఇక్కడ కూడా మనం కాపీ చేసుకునే అవకాశం ఉంది, మనం కూడా అనుసరించే అవకాశం ఉంది. అందులో ముఖ్యమైనటువంటిది ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ముష్రిక్ కాదు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు షిర్క్కు పాల్పడలేదు. మరి మిగతా ప్రవక్తలు ఎవరన్నా పాల్పడ్డారా? వాళ్ళు కూడా పాల్పడలేరు, పాల్పడకూడదు కూడా. కాబట్టి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఏ విధానంలో అయితే షిర్క్కి వ్యతిరేకంగా నిలబడ్డారో ఆ విధంగా మనం సంపూర్ణంగా నిలబడే అవకాశం ఉంది, ఆ విధంగా మనం దృఢంగా ఉంచిన అవకాశం ఉంది. కాబట్టి షిర్క్ విషయంలో జాగ్రత్త అని హెచ్చరిక ఇదొకటి. మనం ఈ హెచ్చరికని చాలా అంటే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మన సమాజంలో ఈ హెచ్చరిక తీసుకోని కారణంగా ముస్లింలే తెలియని కారణంగా షిర్క్కి పాల్పడుతున్నారు. షిర్క్ చేసి కూడా అల్లా క్షమిస్తాడు అన్న మంచి నమ్మకం అన్నట్టుగా చూస్తున్నారు. లేదు, అల్లా క్షమించాడు అని ఖురాన్లో చెప్పేశాడు. ఇది తెలియని కారణంగా శాశ్వత నరకానికి ఆహుతి అవుతారని తెలియకుండానే అలాంటి పనులే చేస్తున్నారు. అది దర్గాల రూపంలో ఉందా, లేదా నేరుగా గుడికి వెళ్ళటమా, చర్చికి వెళ్ళటమా, అల్లాకు సంబంధించిన విషయాలను, అల్లాకు సంబంధించిన హక్కులను ఇంకొకరికి ఆపాదించటమా, అల్లాకు భయపడాల్సిన విధానంలో ఇంకొకరికి భయపడటమా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సిద్ధాంతాలను తిరస్కరించటమా, అల్లాహ్ చెప్పిన మాటలను తిరస్కరించటం కుఫుర్, ప్రవక్త గారి బోధన తిరస్కరించటం కుఫుర్, ప్రవక్త గారి సాంప్రదాయం అని తెలిసినప్పుడు చులకనగా మాట్లాడటం ఒక కుఫుర్. కాబట్టి తెలియకుండా చేస్తున్నారేమో, కానీ తెలుసుకోవడం అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎవరైతే తెలుసుకోరో వాళ్ళ యొక్క మాటలు అల్లా స్వీకరించాడు. ఒక మనిషి పిచ్చివాడు, మతి స్థిమితం లేనివాడు, అతనికేమీ తెలీదు కాబట్టి అతను అల్లా నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. ఎప్పుడు అల్లా నన్ను పిచ్చివాడిగా సృష్టించావు, ఆలోచించే అవకాశం లేదు కదా అని చెప్పే అవకాశం ఉంది. చిన్న పిల్లలు అల్లా మాకు అసలు వయసే లేదు, బుద్ధే లేదు, మేమే ఆలోచిస్తామని మాట చెప్పగలరేమో. కానీ ఒక నిర్ణీత సమయము ఆలోచించే శక్తి దొరికిన తర్వాత కూడా ఆలోచించలేదు, షిరిక్కి పాల్పడ్డారు అంటే ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వయగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. అల్లా షిర్క్ అనేది అస్సలు క్షమించాడు, ఇంకేదన్నా పాపాలు క్షమించాలనుకుంటే క్షమిస్తాడేమో అని హెచ్చరిక జారీ చేసేసాడు.